అందరికీ నమస్కారం. ఇవాళ మీ అందరి ప్రియతమ నాయకుడు, మీరు అభిమానించే నాయకుడు నీలం దుర్గేష్ ముదిరాజ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి శుభ సందర్భంలో వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, వారిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, భవిష్యత్తులో వారి సేవలు కాంగ్రెస్ పార్టీ ఉపయోగించుకుంటుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సారంపల్లి మోహన్ రెడ్డి గారు, బానోత్ రవి గారు, శంకర్ గారు, అశోక్ గారు, బోయిన అశోక్ గారు, సింగని మహేష్ గారు, సింగని ప్రభాకర్ గారు, గుండబోయిన సుధాకర్ గారు, మా మాట నరేష్ గారు, పింగళి వెంకటేష్ గారు, చిన్నబోయిన సంపత్ గారు, వీరితో పాటు మా మధ్య ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మీరు అభిమానంతో ఇక్కడికి వచ్చినారంటే నీలం దుర్గేష్ ముదిరాజు గారు ఎలాంటి సేవ చేశారో, మీకు ఎలాంటి సేవ చేశారో, మీ మన్నలు ఎలా పొందినారో మాకు అర్థమవుతా ఉంది. అంతటి పటిమ స్థాయి గల నాయకుడు ఇలా కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాలు నచ్చి వారు రెండేళ్లుగా ఆనాడు పీసీ అధ్యక్షుడిగా ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి ఆయన చేసినటువంటి కృషి, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి పదేళ్లుగా టీఆర్ఎస్ హయాంలో మరుగునటువంటి అభివృద్ధిని, విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ రెండేళ్లుగా తెలంగాణ రాష్ట్రానికి దశ దిశ చూపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాలు నచ్చి ఇవాళ దుర్గేష్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మీ ప్రాంతానికి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు నిన్న నాకు ఫోన్ చేసి మా మా ప్రాంతంలో మంచి పేరున్నటువంటి నాయకుడు దుర్గేష్ గారు పార్టీలో చేరుతా ఉన్నారు, వారిని చేర్చుకోవాల్సిందిగా వారు కోరినప్పుడు నేను అసెంబ్లీ ఉంది, అసెంబ్లీ నడుస్తా ఉందంటే కూడా ఏదో ఒక హాఫ్ అన్ అవర్ తీసుకొని రావాలి, మాకు చాలా ప్రముఖమైన నాయకుడు మా పార్టీలోకి వస్తున్నాడు కాబట్టి రావాలని వారు చెప్పడం, దాంట్లో భాగంగానే మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. దుర్గేష్ గారి యొక్క కార్యక్రమాలు ఎంత బాగా చేశారో మీ అందరి అభిమానం చూస్తే అర్థమవుతా ఉంది. అలాంటి నాయకుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో రావాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి, ఉచిత బస్సు మొదలుకొని ఇవాళ సన్న బియ్యాల వరకు పేదల ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నడుస్తున్నటువంటి కాంగ్రెస్.